ఇక్కడ మాకు జర్మనీలో బేకింగ్ రిలేటెడ్ ఐటమ్స్ అన్ని చాలా బాగా దొరుకుతాయి. కానీ నేను మాత్రం ఎప్పుడూ ఆ సెక్షన్ అసలు టచ్ కూడా చేయలేదు. కానీ ఈసారి ఎందుకో ఇంట్రెస్ట్ వచ్చింది. సర్లే ఇంట్లో కప్ కేక్స్ తయారు చేద్దామని చెప్పి అది తెచ్చి కప్ కేక్స్ అయితే తయారు చేసా. ఫస్ట్ టైం బేక్ చేశాను, కానీ చాలా బాగున్నాయి. దాని తర్వాత ఏమో పిజ్జా తీసుకొచ్చాను. ఇది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. వాళ్ళే ఆ షీట్ ఇస్తారు అండ్ then అందులోనే సాస్ కూడా వస్తుంది. ఓవెన్ ని ప్రీ హీట్ లో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన సాస్ అంతా ఆ షీట్ మీద స్ప్రెడ్ చేసేసుకొని కన్నాలు పొడి చేసుకోవాలి ఫోర్క్ తోటి. దాని తర్వాత మీకు ఏ కూరగాయలు కావాలంటే ఆ కూరగాయలు, మీరు ఏది తినగలను అనుకుంటే అది మొత్తం అంతా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే broccoli, beans, capsicum, onion, spinach, sweet corn add చేసి పైన మొజరిల్లా చీజ్ తోటి గార్నిష్ చేసేసి బేక్ చేయడానికి సిద్ధం చేసా. ప్రీ హీట్ అయిపోయిన ఓవెన్ లో 15 మినిట్స్ పెడితే చాలు, పిజ్జా రెడీ అయిపోతుంది. ఇట్లా డిలీషియస్ గా రెడీ అయింది అనమాట. పిజ్జా ఎప్పుడు ఇంట్లో తయారు చేసుకోలేదు, కానీ దాని కటర్ మాత్రం నేను ఎప్పుడూ కొనిపెట్టుకున్నాను. సో ఇప్పటికి వాడాను. ఫైనల్లీ టేస్టింగ్ టైమ్, అద్రిపోయింది.
ఇక తగ్గేదేలే. మళ్ళీ కలుసుకుందామే.